Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోలేకపోతారు. నిర్ణయం అనే డెసిషన్ అనేది తీసుకోలేకపోతాం. అంటే తన కోసం వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అవ్వాలా అనేది కూడా అర్థం కావట్లేదు అనమాట. ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఎందుకు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనం ఈ రోజు. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో చూద్దాము, వీడియోలోకి వెళ్దాం. సో మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు అసలు ఏ డెసిషన్, ఏ నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు, ఎందుకు? సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకుని ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది. ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో కనెక్ట్ అయితే కనుక వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో చూద్దాము, ఎందుకు మీ పార్ట్నర్ విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? Wheel of Fortune, Four of Cups, Three of Pentacles, Ten of Cups, Eight of Pentacles, Temperance, Two of Wands, Nine of Pentacles, Judgment, Queen of Cups, Two of Pentacles, the Hermit, the Empress, the Tower, Knight of Swords. So me partner విషయంలో ఎందుకు మీ పార్ట్నర్ మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ మీరు వాళ్ళ విషయంలో ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోలేకపోవడానికి మేబీ వాళ్ళకు వదిలేసి దూరంగా ఉందామని కానీ, లేకపోతే మూవ్ ఆన్ అయిపోదాం కానీ ఎందుకు ఆలోచించట్లేదు మీరు అంటే, మీరు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారని హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్ముతున్నారు ఒక సైడ్ నుంచి. అండ్ ఇంకొక సైడ్ నుంచి ఏమనిపిస్తుందంటే మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. లే దూరంగా ఉంటే పెయిన్ గానే ఉంది. సో మళ్ళీ ఏమనుకుంటున్నారు, సో వీళ్ళు దూరంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ తిరిగి వస్తారేమో అన్న నమ్మకంతో ఉంటున్నారు. వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ నా లైఫ్ లోకి వస్తారేమో, సో నేను మూవ్ ఆన్ అవ్వడం అంతా కూడా కరెక్ట్ అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. మీ మైండ్ అనేది స్టెబిలిటీ అనేది లేదు. సో దానివల్లే మీరేంటంటే కాసేపు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కాసేపు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. పాజిటివ్గా ఆలోచించి పోనీ వాళ్ళు వస్తారులే అని ఆగుదామని అనుకుంటున్నా మళ్ళీ వాళ్ళు చేసిన మోసాలు కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినవి కానీ అవన్నీ చూసుకుని, సో నిజంగానే ప్రేమ అంటే ప్రేమ ఉంటే గనక ఎందుకు వెళ్ళిపోతారు, ఏదో ఒక రీజన్ చెప్పేసి వెళ్ళాలి కదా అన్న విధంగా ఆలోచించుకుంటున్నారు. అండ్ ఇంకొంతసేపు ఏంటంటే సరే వీళ్ళు మోసం చేశారు కాబట్టి వీళ్ళని వదిలేద్దామని అనుకుంటుంటే లేదు, వాళ్ళు చూపించిన ప్రేమ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన మెమరీస్ కానివ్వండి, వాళ్ళతో మీరు స్పెండ్ చేసిన టైం కానివ్వండి, ఇవన్నీ గుర్తొస్తున్నాయి. సో అప్పుడు అంత ప్రేమ చూపించారు కదా, మేబీ ఏదైనా సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు, దానివల్లే రాలేకపోతూ ఉండొచ్చు, మళ్ళీ వస్తారేమో, నా ప్రేమ జెన్యున్గా ఉంది కదా ఎందుకు రాకుండా ఉంటారు అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీ మైండ్ మీద మీకు స్టెబిలిటీ అనేది లేదు, కాసేపు అలా పాజిటివ్గా కాసేపు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అనమాట. సో దానివల్లే మెయిన్ వచ్చి రీజన్ వచ్చేసి మీరు ఒక డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. వస్తారులే అండ్ ఏది కూడా మనం ఒకసారి రిలేషన్షిప్ లోంచి బ్రేక్ అయినా లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా ముందున్నంతగా ఏది ఉండదన్నమాట. ఆ ఎఫెక్షన్ కానీ, కేరింగ్ కానీ, ప్రేమ కానీ, అంటే ఒకళ్ళ సైడ్ నుంచి అయితే కంపల్సరీ ఉంటుంది. ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి ఉండదు హండ్రెడ్ పర్సెంట్. ముందు ఎలా ఉన్నారు ఇప్పుడు అలానే ఉంటారు. కానీ ఎవరైతే వద్దనుకుని వెళ్ళిపోతారో, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉంటారో, గొడవపడి వెళ్ళిపోతారో వాళ్ళకు మాత్రము సేమ్ అలానే మాత్రం ఉండదు. ఒకప్పుడు ఎంత ప్రేమ చూపించారు, ఒకప్పుడు మాట్లాడపోతే గొడవ పడేవాళ్ళు, మాట్లాడపోతే అగ్రెసివ్నెస్ వచ్చేది, జలసీ వచ్చేది, పొసెసివ్నెస్ వచ్చేదల్లా మాట్లాడకపోతే ఏమవుతుందిలే అన్న విధంగా, నేను ఎందుకు చేయాలి అన్న విధంగా మారుతున్నారంటే వాళ్ళ మెంటాలిటీ మారిందనే, వాళ్ళ మైండ్ సెట్ మారిందనే అర్థం అనమాట. సో ఎప్పుడూ కూడా ఒకసారి రిలేషన్షిప్ కానీ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్, అది ఫ్రెండ్షిప్ అవనివ్వండి, రిలేషన్షిప్ అవనివ్వండి, ఇంకొకటి అవనివ్వండి, ఏదైనా కూడా ముందులాగా మాత్రం ఎప్పటికీ ఉండదు. మళ్ళీ మీ పార్ట్నర్ ఒకవేళ తిరిగి వచ్చినా కూడా మీ పార్ట్నర్ మీద మీ పార్ట్నర్ మీకు ముందు చూపించినంత ప్రేమ అయితే చూపించరు. ఏదో వన్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే చూపిస్తారనమాట. టైం కూడా అప్పుడున్నంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉండదు. అంతే టైం కూడా అంత ఇవ్వలేరు అనమాట. ఇవ్వాలన్న ఇంట్రెస్ట్ కానీ మాట్లాడాలి. ఒకసారి వన్స్ మన దగ్గర నుంచి వెళ్ళిపోయారంటే మళ్ళీ మాట్లాడాలన్నా కూడా అంత ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి రాదన్నమాట, రియలైజ్ అయ్యి వచ్చినా కూడా. అండ్ మెయిన్ రీజన్ వచ్చేసి మీ పార్ట్నరు మీ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకున్నారనమాట. వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వకూడదు, ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి. మేబీ వాళ్ళ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు, ఆ థర్డ్ పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆపోజిట్ జెండర్ అయి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ హ్యాపీగా ఉంచడం కోసం, ఆ థర్డ్ పార్టీ ఆ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచడం కోసం మాత్రమే మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చిందనమాట. సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. ఇప్పుడు వన్స్ వాళ్ళు మెంటాలిటీ మీకు తెలిసే ఉంటది కదా, మాటల్లో ఒకటి చెప్పిన చేతల్లో ఒకటి ఉండున్నా ఏదో ఒక టైంలో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనేది మీకు అర్థమయ్యే ఉంటది కదా, దాన్ని మీరు యాక్సెప్ట్ చేసుకుని లైఫ్ లో ముందుకు వెళ్ళాలా లేకపోతే వీళ్ళ కోసం వెయిట్ చేయాలా అనేది తీసుకోండి డెసిషన్ అనేది. సో మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ అనేది కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఈ రిలేషన్ ఇట్లా ఎండ్ అయిపోతుంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో. మేబీ మీ ఇద్దరి మధ్య ఈ ఎండింగ్ అనేది కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్ గా అయ్యిందనమాట. సడన్ గా జరిగింది, ముందు నుంచి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండి జరిగింది కాదు, అదొక సడన్ సర్ప్రైజ్ లాగా సడన్ బ్యాడ్ లక్ అనేది వచ్చిందనమాట. సో దాని వల్ల ఏంటంటే మీరు తీసుకోలేకపోతున్నారు, ఎటు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ముందు నుండి కొంచెం గొడవలు అవుతూ ఉండి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉంటూ ఉంటే అది వేరేలాగా ఉండేది. కానీ మీకు ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా సడన్ గా ఒక చిన్న దానికి పెద్ద గొడవ అయ్యి విడిపోయేంత వచ్చారు అంటే మేబీ ఆ రీజన్ అనేది రీజనబుల్లా కాదా అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. మేబీ అది రీజన్ అయ్యి ఉండొద్దు, మీ పార్ట్నరు మీ నుండి వెళ్ళడానికి అదొక రీజన్ గా వెతుక్కుని ఉండొచ్చు. మీరేంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ మీ పార్ట్నర్తో పోల్చుకుంటే మీరు కొంచెం ఫైనాన్షియల్గా కానివ్వండి కొంచెం బెటర్ పర్సన్. ఇంకా చెప్పాలంటే మీ పార్ట్నర్ మీకు సూటబుల్ అయిన పార్ట్నర్ అయితే కాదనమాట కంపేర్ టు మీరు. అయినా కూడా మీరు వాళ్ళ ఇష్టాల్ని కానివ్వండి, వాళ్ళ తప్పుల్ని కానివ్వండి, వాళ్ళ లైఫ్ని కానివ్వండి, ఎప్పుడు మీరు తక్కువ చేసి చూడలేదు. కంపేర్ టు మీ పార్ట్నర్ మీరు ఒక లగ్జరీ లైఫ్ ఉన్న పర్సన్ అయినా ఉండాలి, లేకపోతే ఎడ్యుకేషన్లో కొంచెం మీ పార్ట్నర్ కన్నా కూడా ఎక్కువ ఉండి ఉండొచ్చు, లేకపోతే మంచి job చేస్తూ ఉండొచ్చు, మంచి ప్రొఫెషన్లో ఉండి ఉండొచ్చు. అలా అన్ని రకాలుగా కూడా కంఫర్ట్ జోన్ ఉన్న మీరు మీ పార్ట్నర్తో పోల్చుకుంటే మీ పార్ట్నర్ మీకు కరెక్ట్ సూటబుల్ పార్ట్నర్ కాకపోయినా కూడా మీరు ప్రతిదీ కూడా హార్ట్గానే తీసుకున్నారు. కానీ లగ్జరీ లైఫ్, మెటీరియల్ లైఫ్ని చూసి, లేకపోతే వాళ్ళకి ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చూసి వాళ్ళ లైఫ్లోకి అయితే మీరు రాలేదన్నమాట. మీరు ఎలాంటి పర్సన్ అంటే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి ఒక గైడెన్స్ ఇస్తూనే ఉండేవాళ్ళు. ఏదన్నా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా లేకుంటే ఏదైనా సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు వాళ్ళకు ఒక సపోర్టివ్గా ఉన్నారు, ఒక దారి అనేది చూపించారు. ఎప్పుడూ కూడా పోతే పోనీలే, ఎలా పోతే మనకెందుకు, మనం సేఫ్గా ఉన్నాం కదా, మనం హ్యాపీగా ఉన్నాం కదా అన్నట్టుగా మీరు ఆలోచించలేదన్నమాట మీ పార్ట్నర్ విషయంలో. ఎప్పుడూ కూడా వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఆ ప్రాబ్లంలో సొల్యూషన్ తెచ్చేదాకా కూడా ఆ ప్రాబ్లమ్ని మీ ప్రాబ్లంగానే ఫేస్ అనుకునే వాళ్ళు అన్నమాట. సో మీ పార్ట్నర్ విషయంలో జరిగిపోయిన దాని గురించి మీరు డెసిషన్ తీసుకోపోవడానికి, నిర్ణయం తీసుకోపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు చూపించిన ప్రేమ, కేరింగ్ అనేది మీకు పదే పదే గుర్తుకు వస్తుంది. వాళ్ళు చేసిన మోసం కూడా గుర్తు వస్తుంది అనుకోండి, కానీ దానికన్నా కూడా వాళ్ళు చూపించిన ప్రేమ కానీ కేరింగ్ కానీ చాలా తక్కువే ఉండుండొచ్చు, మేబీ చాలా షార్ట్ టైం ఉండుండొచ్చు. కానీ మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా వాళ్ళు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో దాన్నే మీరు మైండ్లో పెట్టేసుకుని ఎందుకు ఇలా అయిపోయింది లైఫ్, ఎందుకు దూరంగా వెళ్ళిపోయాము, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని మీలో మీరే బాధపడుతున్నారు. ఏ డెసిషన్ తీసుకోలేకుండా, అటు దూరంగా ఉండలేక, ఇటు దగ్గరగా అవ్వలేక, రాలేక, మీ పార్ట్నర్ రారేమో అని బాధపడుతూ, వస్తారో రారో తెలియక అలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారనమాట. ఎటు కదలలేని సిచ్యువేషన్లో, ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంటే రీజన్ ఏంటంటే మీ పార్ట్నర్ని మీరు వదులుకోవడం ఇష్టం లేదు. వాళ్ళు మోసం చేసినా కూడా వాళ్ళే కావాలన్న విధంగా ఉన్నారు కాబట్టి ఏ డెసిషన్ తీసుకోవడానికి కూడా ఆలోచిస్తున్నారు. జరిగిపోయిన దాంట్లో ఉన్న బ్యాడ్ని వదిలేసి మీరు గుడ్ థింగ్ని మీరు తీసుకుంటున్నారు అనమాట. మీ పార్ట్నర్ విషయంలో మీ లైఫ్లో ఏదైతే జరిగిందో నెగిటివ్నెస్ని తీసేసి పాజిటివ్నెస్ని మీరు ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు కాబట్టి తను వెళ్ళిపోయారని తెలిసినా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లో ఉన్న థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయారని తెలిసినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళలేక, మూవ్ ఆన్ అవ్వలేక పోతున్నారు అనమాట. ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కానీ మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్ లో ఆ అంటే మీ వర్క్ అయితే మీరు చేసుకోండి. వాళ్ళు నిజంగా జెన్యున్ గా మిమ్మల్ని ఇష్టపడి వస్తే కనుక తప్పకుండా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్ లోకి తిరిగి వస్తారు. దానికోసం మీ లైఫ్ లో మీ కొంతమంది జాబ్లు చేసే వాళ్ళు job మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, చదువుకునే వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, ఇంకొక పర్సన్స్ మ్యారీడ్ అన్మ్యారీడ్ పీపుల్స్ లైఫ్ లో అన్ని స్ట్రక్ అయిపోయి ఉండకుండా లైఫ్ లో లీడ్ చేస్తూనే దీనికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి మీ పార్ట్నర్కి కూడా. సో డెసిషన్ తీసుకునేటప్పుడు అంత ఈజీ కాదు. ఎవరినైనా మర్చిపోవడం కానివ్వండి, ఎవరికైనా ఏదన్నా నో కంటెంట్ సిచ్యువేషన్లోకి వెళ్ళాలన్నా అంత ఈజీ కాదనమాట. కానీ మీ పార్ట్నర్ అంత ఈజీగా వెళ్ళిపోయారు అంటే వాళ్ళ గురించి ఆలోచించండి. సో వాళ్ళు మీకు ఇచ్చిన దాంట్లో వాల్యూలో మీరు వాళ్ళకి ఎంత వాల్యూ ఇస్తున్నారు దాన్ని బట్టి మీరు ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోవడం అనేది మంచిది. అంతేగాని లైఫ్లో ఎప్పుడు ఇలానే స్ట్రక్ అయిపోయి మన మంచితనమే మన చేతకానితనంలాగా చూపించొద్దు ఎదుటి వాళ్ళకి. మన మంచితనాన్ని మంచితనంగానే ఉంచండి. ఆ మంచితనం అనేది ఎదుటి వాళ్ళని లేని వాళ్ళకి హెల్ప్ చేయడానికో లేకపోతే ఎవరికైనా అవసరమైన వాళ్ళకి వాళ్ళ నీడ్స్ తీర్చడానికో ఉండాలి. కానీ మన లైఫ్ ని మన మంచితనం వల్లే మనం బా మన లైఫ్ ని పాడయ్యే విధంగా మాత్రం చేయవద్దు అనమాట. మీ పార్ట్నర్ అయితే మళ్ళీ తిరిగి వచ్చే రావడానికి రెడీగా ఉన్నారు. సో మీరు ఆలోచించుకోండి. ఒకవేళ వచ్చినా కూడా మీ పార్ట్నరు మీకన్నా కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళ ఫ్యామిలీకే ఇస్తారు. మాటలా చెప్పొచ్చు కానీ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా కూడా మళ్ళీ కొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ బ్యాక్గ్రౌండ్ లో ఏముంటదంటే ఆ థర్డ్ పార్టీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉంటారనమాట. మీరు చెప్పడానికి వంద చెప్పొచ్చు, మీకు ఫేక్ ప్రామిసెస్ చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళ లైఫ్ లో ఏదైనా జరిగేది ఉంది అంటే కనుక వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ థర్డ్ పార్టీ రిలేషన్ లో ఉన్న వాళ్ళు థర్డ్ పార్టీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు తప్ప మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు మీకు చూపిస్తారు, వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తున్నట్టు చూపిస్తారు. కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఫ్యూచర్ లో అయినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి మాత్రమే ఉంటుంది. దాన్ని మీరు యాక్సెప్ట్ చేసి మీరు వాళ్ళ లైఫ్ లో ఉండాలా లేకపోతే జరిగిపోయిన దాని గురించి రియలైజ్ అయ్యి మీరు వాళ్ళకు దూరంగా ఉండాలా, ప్రతిసారి డిఫైన్ చేసుకోవడం ఎందుకని మీరు ఆలోచించుకుని మీ లైఫ్ లో నుంచి దూరంగా ఉంటారా వెయిట్ చేస్తారా అనేది మీరు ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోండి. మనం వాళ్ళకి ఏం చేసాము అని వాళ్ళు మనకి మన లైఫ్ లో ఉండి ఎంత హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ఉన్నారు అన్నది ఆలోచించుకోండి. మీకు మీరుగా రియలైజ్ అవ్వండి, అప్పుడు మాత్రమే మీ పార్ట్నర్ విషయంలో రియలైజ్ అవ్వండి. అంతేగాని మీ పార్ట్నరే రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అయ్యి మీ పశ్చాత్తాపం పొంది మీ దగ్గరకు వస్తారులే అని వెయిట్ చేసే బదులు మీ లైఫ్ లో మీరు డెసిషన్ ఏది తీసుకోవాలి, ఏది కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి, లేదు వీళ్ళు కరెక్ట్ గా ఉన్నారు నా కోసం వస్తారు నా కోసం చాలా చేశారని అనుకుంటే వెయిట్ చేయండి. లేదు వీళ్ళు అసలు కరెక్ట్ గా ఉండడానికి వీళ్ళు నా లైఫ్ లో ఏం చేశారు, నేను వాళ్ళకి చేయడమే తప్ప ప్రేమ కానీ ఎఫెక్షన్ కానీ ఏదైనా చూపించాను తప్ప వాళ్ళు నాకు ఏం చేయలేదని అనుకున్నారా, మూవ్ ఆన్ అయిపోండి. వాళ్ళు కొన్ని రోజులు పెయిన్ ఉంటది ఏదైనా కూడా, పెయిన్ తర్వాత మళ్ళీ హ్యాపీనెస్ అనేది తప్పకుండా వస్తుంది. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉండడం ఎందుకు అన్న విధంగా మీరు ఆలోచించుకోండి. సో వాళ్ళు చేసింది ఏముందనే దాన్ని బట్టి, వాళ్ళు జెన్యున్గా ఉన్నారా లేదా అన్న దాన్ని బట్టి ఆలోచించుకొని మీ లైఫ్లో ముందుకు అనేది వెళ్ళడం అయితే చేయండి. సో చూద్దాము. Final destination, pleasure, crush, support, regret, death, weakness, dependence, reunion, make promise. Your cheating cheating is not a mistake, it's a choice. So me partner అయితే మీ విషయంలో చీట్ అయితే చేశారు, కానీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. మళ్ళీ వస్తారు, రీయూనియన్ ఉందని అయితే ఆలోచిస్తున్నారు. తప్పకుండా రీయూనియన్ ఉంటుంది, ఎందుకు వస్తారు మళ్ళీ? On off on and off సిచ్యువేషన్లో ఉన్నారు, కంపల్సరీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. కానీ అది దేనికోసం వస్తారు? సో అసలు దేనికోసం వస్తారు? దేనికోసం వస్తారంటే ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే వస్తారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసినట్టుగా ఎవరు సపోర్ట్ చేయరు కాబట్టి. Don't seek financial help for me. మళ్ళీ వచ్చేది ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే రీయూనియన్ అవుతారు వాళ్ళు. ఎందుకంటే ఈ పార్ట్నర్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్గా వాళ్ళ ప్రాబ్లం క్లియర్ చేసుకోవడానికే మీ లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వస్తూ ఉన్నారు కాబట్టి. ఎందుకంటే మీరు ఒక సపోర్ట్ ఎప్పుడు కూడా I'm always with you in your difficult time. ఎప్పుడు కూడా మీకు ఏదే అంటే మీ పార్ట్నర్కి ఏదైనా ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు, ఏదైనా డిఫికల్ట్ టైంలో కూడా మీరు ఎప్పుడు సపోర్ట్ గా ఉన్నారు. అది ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ గా కానివ్వండి, మోరల్ సపోర్ట్ గా కానివ్వండి, ఎప్పుడు మీరు వాళ్ళకి సపోర్టింగ్ గానే ఉన్నారు.
Weakness, my worst fear is losing you, I won't let you go. మీకు ఏంటంటే ఒక వీక్నెస్ ఉంది ఏంటంటే మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా వదిలే అంటే మిస్ చేసుకోకూడదు అన్న భయం అనేది ఎప్పుడూ ఉంటూ ఉండేది. అది మీ పార్ట్నర్కి తెలుసు. మీ పార్ట్నర్ అంటే అంటే మీరు మీకు మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టము, వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. ఈవెన్ మీ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేసి మీ లైఫ్ని కూడా రిస్క్లో పెట్టే పర్సన్ మీరు. కానీ వాళ్ళకి తెలుసు కాబట్టి, మీ వీక్నెస్ వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ అనేది చేస్తున్నారు. Possessiveness, yes I'm selfish, I can't tolerate your absence. Me partner ఏంటంటే చాలా selfish selfish person and possessive person. మీరు ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఈవెన్ వాళ్ళ మీ పేరెంట్స్కి ఇచ్చినా కూడా వాళ్ళు తట్టుకోలేరు అనమాట. నాకే ఇంపార్టెన్స్ ఇచ్చారు మీ పేరెంట్స్ ఎప్పుడైనా మాట్లాడుతుంది కానీ నాకు నాతో ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడలేరు కదా అన్న విధంగా ఆలోచించే పర్సన్ మీ పార్ట్నర్ అనమాట. Life is too short to wait, dying to meet you. కానీ మీరేందంటే పాపం చాలా మంది ఈ రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో, ఎనర్జీస్ ఉన్నాయో వాళ్ళు చాలా రోజుల నుంచి మీ పార్ట్నర్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇవి కొంతమందికి వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేస్తున్న పర్సన్స్ ఉన్నారు. కొంతమంది రీసెంట్గా breakup అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పర్సన్స్ ఉన్నారు. మీ పార్ట్నర్ మళ్ళీ వస్తారేమోనని ఎంత పేషెన్సీతో వెయిట్ చేస్తున్నారంటే లైఫ్ చాలా చిన్నది, లైఫ్ ఉన్న లైఫ్ని ఎందుకు ఇంత గందరగోళంగా చేసుకోవడము, లైఫ్లో ఉన్నన్ని రోజులు మంచిగా ఒక మెమరీస్ లాగా ఉంచుకోవాలనేది మీ గోల్. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే లైఫ్ని రిస్క్లో పెట్టి నేనేం చేయొద్దు, తన కోసము ఎవరు ఎలా పోయినా పర్లేదు అనుకున్న పర్సన్ మీ పర్సన్ అనమాట. సో అందుకే పెయిన్ అంతా కూడా మీకే ఉందన్నమాట. Final destination, there is no one before your only one. మీరేంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినాక ఇంకా వేరే ఎవ్వరూ వాళ్ళ మీ ప్రపంచం లేరు, మీ పార్ట్నరే మీ ప్రపంచంగా భావిస్తున్నారనమాట. అండ్ మీ పార్ట్నర్కి సంబంధించింది అండ్ మీ లైఫ్లోకి ఇంకొకళ్ళకి యాక్సెప్ట్ చేయడానికి కూడా మీరు రెడీగా లేరు. అది ఎవరైనా కూడా, అది ఫ్రెండ్ రూపంలో కానివ్వండి, పార్ట్నర్ విషయంలో కానివ్వండి, ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. మీ పార్ట్నర్ ఉంటే వాళ్ళతో ఉండాలి, లేకపోతే అలా ఒంటరిగా ఉండాలి అన్న ఫీలింగ్ లో మీరు ఉన్నారనమాట. Search, trying to connect you through sources. So me partner కూడా ఏంటంటే ఇప్పుడు తన సిచ్యువేషన్ అంతా హ్యాపీగా ఏం లేదు, దానివల్ల ఏంటంటే మళ్ళీ మీతో ఎలా రీయూనియన్ అవ్వాలి, రీకనెక్షన్ అవ్వాలి అన్న విధంగా ఆలోచిస్తున్నారు. సోర్సెస్ వెతుక్కుంటున్నారు అనమాట మీతో దగ్గరికి రావడానికి, తన ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి. Looking at you, talking to is greatest enjoyment for me.
సో మీతో మాట్లాడడం కానివ్వండి, అంటే మీ పార్ట్నర్తో మీరు మాట్లాడడం కానివ్వండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, మీకు ఒక మంచి హ్యాపీయెస్ట్ మెమరీ ఏదైనా ఉందంటే మీ పార్ట్నర్తో మీరు ఉండడము. మేబీ మీ పార్ట్నర్కి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండి ఉండొచ్చు, కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. అయినా ఎప్పుడో ఒకసారి కలుసుకున్న టైంలో అయినా కూడా అదొక బెస్ట్ మెమరీ లాగా మీరు ఎప్పుడు క్రియేట్ చేసుకుంటా ఉన్నారు. సో మీ పార్ట్నర్తో మీతో మాట్లాడడము, టైం స్పెండ్ చేయడం అనేది మీకు ఒక బెస్ట్ మెమరీగా ఉండిపోయింది ఎప్పుడు కూడా. Dependence, I am addicted to you, can't stop missing and loving you. మీ పార్ట్నర్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు, దానివల్ల ఏంటంటే ఆ ఎడిక్షన్ నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. దానివల్ల మీరు ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్ లో అయిపోయింది అనమాట. సో అది మీ పార్ట్నర్కి కూడా తెలుసు, మీరు వాళ్ళకి వాళ్ళు మాట్లాడకపోతే ఉండలేరని, వాళ్ళతో మాట్లాడాలని ఎప్పుడు కోరుకుంటారని వాళ్ళకి తెలుసు. Make promise, if you truly love me you will wait for me, I will be back. Me partner ఏమంటారంటే చూడండి, తెలివి తెలివి అంతా మీ పార్ట్నర్ దగ్గరే ఉందన్నమాట. మరి ఆ తెలివి మీ దగ్గర ఉపయోగించుకోవడానికే మనకు వస్తుంది. కానీ వీళ్ళకి మీ పార్ట్నరు ఎప్పుడన్నా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉంటారు కదా, ఉన్నప్పుడు ఎలా చెప్తారంటే, నిజంగా నువ్వు నా కోసం లవ్ చేస్తే మళ్ళీ నువ్వు నా దగ్గరికి రావాలి, నేను మాట్లాడినప్పుడు నేను కావాలని నువ్వే రావాలి, మరి నేను ఎందుకు రావాలి? నిజంగా ఓకే నేను ఎలా అయినా ఉండని, నువ్వు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ఉంటే గనక నువ్వు నా గురించి వెయిట్ చేయాలి కదా, నా కోసం రావాలి కదా. నేను మాట్లాడినంత మాత్రం నువ్వు కూడా సైలెంట్ గా ఉంటే ఎలా, నువ్వు కూడా మాట్లాడుకుంటుంటే ఎలా, నేను వస్తానని వెయిట్ చేయాలి, లేకపోతే నా కోసం రావాలి అన్న విధంగా మాట్లాడతారనమాట. తెలివి తెలివితేటలు ఎక్కువ ఉన్న టూ ఇంటెలిజెంట్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. Crush, you are my favourite person in this world. మీకు మీ పార్ట్నర్ తప్ప మీ ప్రపంచంలోనే ఒక ఫేవరెట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే మనల్ని నమ్మించి మోసం చేసే మన పార్ట్నర్సే అనమాట. Regret, I am really sorry for my words and action. So తొందరలోనే మళ్ళీ వస్తారులేండి, ఎందుకంటే ఆ తన పనులకు కానీ తన వర్డ్స్ కానీ మేబీ సమ్ టైమ్స్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు మీ పార్ట్నరు రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, రాంగ్ గా థింక్ చేయడము, రాంగ్ గా మాట్లాడడము, బ్లేమింగ్ చేయడము, ఇట్లాంటివన్నీ చేశారు. తన మాటలతో కానీ తన చేతులతో కానీ మిమ్మల్ని హర్ట్ చేయడం అయితే జరిగింది. సో రీయూనియన్ అయ్యి కంపల్సరీ రీయూనియన్ అయ్యే ముందు కంపల్సరీ తను మిమ్మల్ని అంటే తను చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతారు, తప్పకుండా పశ్చాత్తాపడి మిమ్మల్ని సారీ అయితే అడగాలని అనుకుంటున్నారు. సో దానికైతే టైం ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.